జై మార్కండేయ, జై పద్మశాలి. మన యొక్క పద్మశాలి ముద్దుబిడ్డ, మాజీ శాసనసభ్యులు, మాజీ విప్పు మరియు ఇప్పుడు తెలంగాణ ఖనిజ అభివృద్ధి సంస్థ చైర్మన్గా ఎన్నికై నియమితులై పెద్దలు ఈరవత్రి అనిల్ గారిని మన యొక్క కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి సంఘం తరపున ఇక్కడికి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసిన మన కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ చైర్మన్ అయిన శ్రీ పెంటం దత్తాత్రి గారికి మరియు మన యొక్క పద్మశాలి ముద్దుబిడ్డ ఈరవత్రి అన్నగారికి మరియు మన కులంలో పుట్టిన పుట్టకున్నా కానీ ఎప్పుడు మీ వెంటే ఉంటా అని ఏ పద్మశాలి మీటింగ్లో, ఏ సమావేశంలో, ఏ పెళ్లిలో చూసినా మనకు కనిపించే మా యొక్క కాంగ్రెస్ టైగర్ అయిన మా యొక్క గడుగు గంగన్న గారికి మరియు మా యొక్క మిత్రుడు స్నేహితుడైన కాంగ్రెస్ని ఎప్పటికీ నమ్ముకొని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులైన కేశవ వేణు గారికి మరియు ఈ సభ వేదిక మీద ఉన్న ఆశీస్సులైన పెద్దలందరికీ పేరు చెప్పలేదని ఎవరు కొద్దిగా నారాజు ఉండకండి. మన సత్యపాల్ గారికి, బిల్లా మహేష్ గారికి, ముఖ్యంగా పిలువగానే కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ తరఫున మిమ్మల్ని పిలువగానే ఈ యొక్క పట్టణంలో ఉన్న 66 తరపు అధ్యక్షులు ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క సమావేశానికి మాకు శుభాకాంక్షలు తెలిపినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా నా యొక్క అభివందనాలు. ఇంతకు ముందు మన యొక్క అభివృద్ధి కమిటీ చైర్మన్ అయిన పెంటం దత్తాత్రి గారు చెప్పినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మన యొక్క బోరిగంపి గ్రామం పాంగ్రా దగ్గర మనం 3000 స్థలం గజాలు ఉన్నాం. అప్పుడు నేను పట్టణాధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే ఆ యొక్క ఆ స్థలాన్ని కొనుగొని కొన్ని సమస్యల వలన కొంతమంది మనకు డబ్బులు ఇవ్వకుంటే అప్పులు తీసుకొచ్చి మనం ఆ యొక్క స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. కాల పరిమితి ముగిస్తున్నది కాబట్టి ఆ బాకీని కట్టడానికి మనము ఒక 1000 గజాలు అమ్మడం జరిగింది. కానీ పోయిన ఎలక్షన్లో మన యొక్క అపోజిషన్ వాళ్ళు దాన్ని అపనిందేసి ఆ 2000 గజాలు కూడా అమ్మిండని అపనిందేసిన ఘనత కూడా వాళ్ళకే దక్కుతుంది. నేను మార్కండే సాక్షిగా చెప్తున్నా, అక్కడ మనకు 2100 గజాలు ఇప్పటికీ పాంగ్రాలో మనకు ఉన్నదని కూడా మీకు తెలియజేస్తున్నాను.
కొండ లక్ష్మణ్ బాపూజీ కళ్యాణ వేదిక అని కూడా రిజిస్ట్రేషన్ చేయబడింది ఆ యొక్క స్థలంని. అది ఎవ్వరికి కూడా అమ్మటానికి వీలు లేదు. అందులో ముఖ్య సభ్యుడుగా మన యొక్క పెద్దలు ఖనిజ అభివృద్ధి సంస్థ చైర్మన్ అయిన ఈరవత్రి అనిల్ గారు కూడా మన యొక్క స్థలానికి 2 లక్షల రూపాయలు కూడా మనకు ఆ రోజు దానం మన యొక్క అభివృద్ధి సంస్థకు రాసిండు, విరాళంగా ఇచ్చిండు. కాబట్టి మనము ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం పోయిందో ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు దాన్ని నిర్లక్ష్యం చేస్తే మనం అందరం కలిసి, నేను సత్యపాలు, బిల్లా మహేష్ గారు అందరం కలిసి మనం ప్రభుత్వాన్ని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడిగితే వాళ్ళు కోటి రూపాయలు శాంక్షన్ చేశారు. ఆ కోటి రూపాయలని ఈ యొక్క కళ్యాణ మండపానికి ఉపయోగించకుండా ఇది ఎక్కడ అమృతపూర్ గంగాధర్కు పేరు వస్తుంది, ఇది కాంగ్రెస్కు చెందుతుంది అని చెప్పేసి దాన్ని డైవర్ట్ చేసి మార్కండేయ మందిరికి డైవర్ట్ చేశారు. అది ఇటు రాలే అటు రాలే, మన వెనుకకి వెళ్ళిపోయింది ఆ కోటి రూపాయలు. కాబట్టి మన పెద్దలు ఇప్పుడు బిల్లా మహేష్ గారు చెప్పినట్టు మా యొక్క అధ్యక్షులైన కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి సంస్థ చైర్మన్ అయిన పెంటం దత్తాత్రి గారు చెప్పినట్టు, మన సత్యపాల్ గారు చెప్పినట్టు పెద్దలందరి అభిప్రాయము మా యొక్క యువజన నాయకుడు గంగరాజు గురుగా ఇప్పుడు ఆ యొక్క విన్నపం ఇచ్చిండు. మీరు అన్నగారు, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీకు సీఎం గారు చాలా దగ్గర, మీకు తోడ్పాటుగా మా గడుగు గంగన్న ఉన్నాడు, మా కేశవేనని ఉన్నాడు, నేను కూడా మీరు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాం మేమందరం. మీరు ఎట్టి పరిస్థితిలో మీ పీరియడ్లో ఈ యొక్క 6 నెలల లోపల ఆ యొక్క కళ్యాణ మండపానికి మీరు మహేష్ చెప్పినట్టు 2.5 కాకుండా ఒక 2 కోట్లు మీరు శాంక్షన్ చేపిస్తే నేను 100% ఆ యొక్క కళ్యాణ మండపాన్ని కట్టిన తర్వాతనే నేను తుది శ్వాస ఇస్తాను కూడా మీ ముందు శపథం చేస్తున్నా. ఎందుకంటే నా యొక్క కళ ఏముండే అంటే మార్కండేయ మందిర్ ముందట ద్వారం కట్టేది నాకు షోకుండే, అది మందిరానికి నేను అది కంపల్సరీ కట్టాలని కోటగలిలో ద్వారం కట్టిన, అది ఒక కళ నెరవేరింది. నా రెండో కళ ఏంటంటే నిజామాబాదులో కళ్యాణ మండపం పద్మశాలి లేదు కాబట్టి ఆ యొక్క కళ్యాణ మండపం 100% నిర్మించడానికి మీ యొక్క తరఫు అధ్యక్షులు నా యొక్క పెద్దలు ఈరోజు అనిల్ గారు, గడుగు గంగన్న, మా కేశవేణి గారు కూడా రాబోయే కాలంలో గడుగు గంగన్నకు కేశవేణుకు మంచి పొజిషన్ పోస్ట్ వచ్చేది ఉన్నది. కాబట్టి మీ సహకారం కూడా మాకు ఉండాలా, మిమ్మల్ని ఎప్పటికీ మేము మర్చిపోం. కాబట్టి నిజామాబాదులో 6 నెలల లోపల కళ్యాణ మండపం నిర్మాణం చేయడానికి మీ వంతు మీరందరూ కృషి చేయాలని నేను కోరుతున్నా. మనం కళ్యాణ మండపం అది సురు చేసినాకనే మనం గల్లేసుకొని పద్మశాలీలం అనేది ఐక్యత చూపిద్దామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఇప్పుడు మన కొండ లక్ష్మణ్ అభివృద్ధి కమిటీ తరఫునే ఈసారి పట్టణ అధ్యక్షుడు ఒక్కోలే నిల్చుంటారు. పోయినసారి పొరపాటున మన ప్యానల్ నుండే ఇద్దరు నిల్చుండి మనం ఓడిపోయినాం. కాబట్టి ఈసారి మీ అందరినీ పిలిచి ఎవరైతే సమర్థుడు ఉంటాడో అతన్నే పట్టణ అధ్యక్షుడిగా నిల్చున్న పెడతామని చెప్పి మీ ముందు నేను తెలియజేస్తున్నాను. ఇది నేను నిల్చుంటాను కాదు, ఈ యొక్క సంఘానికి సేవ చేసి మన పద్మశాలీలను ముందుకు నడిపించే వ్యక్తి ఎవరైతే ఉంటారో వారినే మనం నిర్ణయిద్దాం. ఇది ఆదాయం కోసం కాదు, అలా ఏదో పెద్ద పెద్ద ఏమైనా పూలదండలు దొరుకుతాయని కాదు, కానీ మన పద్మశాలీలను ముందుకు నడిపే వ్యక్తే మన పట్టణాధ్యక్షుడిగా ఉండాలా. ఇప్పుడు వాళ్ళు ఉన్నోళ్ళని నేను విమర్శించదలుచుకోలే. మనమైతే మన ప్యానల్ నుండి ఒకే ఒక వ్యక్తి సార్ నిల్చుంటాడని మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఇప్పుడు మన బిల్లా మహేష్ గారు చెప్పినట్టు మన పట్టణంలో మనము 45,000 జనాభా ఉన్న మన పద్మశాలిల సంఖ్య, మన ఐకమత్యం ఉండదు. మన ఒక కార్పొరేటర్ నిల్చుంటే ఇంకో పార్టీకి వెళ్ళి ఇంకో పద్మశాలి నిల్చుంటాడు. ఆ విధంగా ఉండకుండా ఈసారి ఏ కార్పొరేటర్ అయితే పద్మశాలి మొదలు డిక్లేర్ చేస్తారో ఏ పార్టీ నుండి అయితే వాళ్ళు ఇంకొకళ్ళు పద్మశాలీలు అక్కడ నిల్చోవద్దని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే కాంగ్రెస్ తరఫున మా యొక్క ఈరవత్రి అన్నగారి ద్వారా మా కేశవేలు గారు పట్టణాధ్యక్షుడు కాబట్టి అతని ద్వారా గడుగు గంగన్న సహాయంతోనే మనకు 10 మందికి కార్పొరేటర్లు కాంగ్రెస్ తరఫున నేను ఇప్పిస్తా అని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. మనం అందరం కలిసికట్టుగా 10 మంది కార్పొరేటర్లు గెలిస్తే సత్యపాలు చెప్పినట్టు మన కంపల్సరీ మేయర్ కూడా అడిగే హక్కు మనకు ఉంటుంది. కాబట్టి మనం కంపల్సరీ పద్మశాలీలు అనేది కాంగ్రెస్ వైపు ఒకసారి చూడండి. ఇప్పుడు ప్రతి దగ్గర ఏం చెప్తున్నారంటే పద్మశాలీలు కాంగ్రెస్ తరఫున లేరు, అందరు బీజేపీకే సపోర్ట్ చేస్తున్నారు, మీకు ఫండ్స్ ఇయ్యమని చెప్తున్నారు. కాబట్టి దయచేసి చెప్పింది చేసేది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ కూడా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ 6 పథకాలు ఎప్పుడైతే ఎన్నికలలో 6 పథకాలు ప్రకటించినామో 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు ఇలా అమలు చేసిన ఘనత అంటే కాంగ్రెస్ పార్టీదే. కాబట్టి ఇప్పుడు రుణమాఫీ చేసినాం, జీరో బిల్, కరెంట్ బిల్ ఉచితమే ఉన్నది, ఉచిత మహిళల బస్సు. ఇప్పుడు 5 లక్షల ఆరోగ్యశ్రీ ఉంటే దాన్ని 10 లక్షలు చేసిన ఘనత కూడా ప్రమాణ స్వీకారం చేసినప్పుడే మా యొక్క గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు సంతకం పెట్టిన ఘనత కూడా కాంగ్రెస్దే. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తే ఈ యొక్క గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రూపాయలు 6 నెలల లోపలనే దాన్ని అమలు చేస్తున్నామంటే అది కాంగ్రెస్ ఘనత.
కాంగ్రెస్ చెప్పిందంటే చేసి చూపిస్తుంది. ఈ అల్లికల్లు పార్టీలు అస్తైపోతాయి. దయచేసి పద్మశాలి సోదరులకు విన్నపిస్తున్నా, కంపల్సరీ ఒక్కసారి మీరు కాంగ్రెస్ వైపు రండి, కాంగ్రెస్ను ఆదరించండి. కాంగ్రెస్ మీకు మంచిగా ఇట్లా సంకల పెట్టుకొని చూసి మీకు అందరికీ సహాయ సహకారాలు అన్ని అందిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై జై పద్మశాలి, జై మార్కండేయ, జై కాంగ్రెస్.